Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర పంచాయతీ రూర్బన్ గ్రామ పంచాయతీగా ఎంపికయింది. జనాభా ప్రాతిపదికన రాష్ట్రంలో 359 పంచాయతీలు రూ అర్బన్ పంచాయతీలుగా గుర్తించగా, అందులో మన కొల్లిపర పంచాయతీ కూడా ఒకటి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రక్షాళనకు నడుం బిగించింది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని 13,351 గ్రామ పంచాయతీలను నాలుగు కేటగిరీలుగా విభజించింది. గతంలో ఉన్న క్లస్టర్ వ్యవస్థను రద్దు చేసి 13,351 గ్రామ పంచాయతీలను స్వతంత్ర గ్రామ పంచాయతీలుగా మార్చే ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక మన కొల్లిపర మండలంలో 20 గ్రామ పంచాయతీలు ఉంటే కొల్లిపర రూర్బన్ పంచాయతీగా చేశారు. ఇక గ్రేడ్ 1 పంచాయతీల కింద వల్లభాపురం, మున్నంగి, అత్తోట, తూములూరు ఎంపిక చేశారు. ఇక గ్రేడ్ 2 కింద దావులూరు, చక్రాయపాలెం గ్రామ పంచాయతీలు వస్తాయి. ఇక మిగిలిన 13 గ్రామ పంచాయతీలు గ్రేడ్ 3 కింద ఉంటాయి. అలాగే ఇకపై పంచాయతీ కార్యదర్శులను పీడీఓలుగా పేర్కొంటారు. అంటే పంచాయతీ డెవలప్మెంట్ అధికారులుగా పిలుస్తారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.